సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి.
నీ పేరు కుందనా కదూ?
అవునా ఆంటీ?
మనిషికి తగ్గ పేరు, కుందన బొమ్మలా ఉన్నావు. మొదట్లో నిన్ను గుళ్ళో చూసినప్పుడు మోడర్న్ డ్రెస్లో చూసా, నాకు అస్సలు నచ్చలా. తర్వాత నీ పాట విన్నాక నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఏమైంది ఈరోజు నీకు? అంటే నీ పర్సనల్ విషయాలు అడగాలని కాదు, అలాగని నువ్వు చెప్పినా విననని కాదు, నువ్వు చెప్పకపోయినా ఫీల్ అవ్వను. ఎందుకంటే చెప్పానుగా నీకు పెద్ద ఫ్యాన్ అని.
ఏం లేదా ఆంటీ, చిన్న డిస్టర్బెన్స్, మనసు బాగోలేదు.
బాధపడకుందనా, అందమైన మనసున్న వాళ్ళు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు.
ఏమన్నారు? నాది అందమైన మనసు అన్నారా? మీకెలా తెలిసింది? మీకు కనిపించిందా?
<laughs> పిచ్చి పిల్ల, అందమైన మనసును చూడాలంటే ఉండాల్సింది కళ్ళు కాదు, అందమైన మనసు.
అవునులేండి, వాడికి అసలు మనసు ఉంటే కదా.
వాడెవడు?
వాడొక స్టూపిడ్ ఆంటీ, కలరింగ్ ఇస్తాడు,
<laughs> కలరింగా?
స్టైల్ కొడతాడు ఆంటీ. అది కాదా ఆంటీ, ఎప్పుడూ అబ్బాయిలే అమ్మాయిలు సెలెక్ట్ చేసుకోవాలా? ఏ అమ్మాయిలు అబ్బాయిలు సెలెక్ట్ చేసుకోకూడదా? ఇష్టపడితే అంత చీప్ అయిపోతామా?
ఎవరా దురదృష్టవంతుడు?
ఉన్నాడులేండి.
అమ్మా రా.
అదిగో మా అబ్బాయి.
అది నీకు తెలుసా?
అది అనకూడదు, తను అను.
అదే తను నీకు తెలుసా?
ఏ నీకు తెలుసా?
అదో పిచ్చిదమ్మా.
పద.
అందము అందమైన మనసు రెండూ ఉన్న అమ్మాయి దొరకడం చాలా కష్టంరా. కుందన చాలా మంచి అమ్మాయి. రాధిక ఆంటీ వాళ్ళింటి పక్కనే ఉంటారంట. ఫ్యామిలీ కూడా చాలా మంచిదంట. అన్నిటికన్నా ముఖ్యం, అమ్మాయి నువ్వంటే చాలా ఇష్టపడుతోందిరా. నువ్వు సంతోషంగా లేకపోతే నేను సంతోషంగా ఉండలేనురా. సంతోషంగా చావను లేను.
అమ్మా, ఏం మాటలమ్మా అవి?
అమ్మని కదరా, నిన్ను బాధగా చూసిన ప్రతిసారి నా ఆయుష్లో ఒక రోజు తగ్గిపోతోందిరా.
అమ్మా ప్లీజ్,
నిన్ను సంతోషంగా చూసుకోవడం కోసమే నేను బతికున్నా. పడుకో.
చెప్పు.
నిన్ను ఒకసారి కలవాలి.
సరే.
నేను నీకెందుకు నచ్చానో నాకు తెలీదు. I love you అన్నావు, చేస్ చేసావు, అంతలోనే I hate you అన్నావు. క్లారిటీ లేదు, స్టెబిలిటీ లేదు. నువ్వు చేస్తున్నది లవ్వో హేటో ఏదో ఒకటి ఫిక్స్ అవ్వు.
ఏ వెళ్ళిపోతున్నావేంటి? నువ్వు లవ్వో హేటో ఒకటి ఫిక్స్ అవ్వమన్నావు, నేను రెండు ఒకటే అని ఫిక్స్ అయ్యాను. హేట్ లోంచి లవ్ పుడుతుంది, లవ్ ఉంటే హేటు ఉంటుంది. సో రెండు లవ్వే. నాకు క్లారిటీ ఉంది, నీకు క్లారిటీ వచ్చిందా? ఏంటి ఏంటి?
<laughs> ఏంటి
నువ్వు నన్ను కొట్టావు,
ఏంటి?
నువ్వు నన్ను కొట్టావు.
<laughs> సరే అయితే నువ్వు పని చేయి, నువ్వు కూడా నన్ను కొట్టు, లెవెల్ అయిపోతుంది.
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.